శివనామాన్ని, అదేవిధంగా నూట ఎనిమిది సార్లు రామనామాన్ని స్వహస్తములతో రాయాలి అనేటటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. ఈ విధంగా మనస్సులో ఉన్నటువంటి సంకల్పం ఏమిటి అంటే, కనీసం ఒక్క కోటి మంది భక్తులు తమ హస్తముల ద్వారా భక్తులకు ఇవ్వబడేటటువంటి ఒక పత్రంలో ముందు భాగంలోనూ వెనక భాగంలోనూ శివనామాన్ని రామనామాన్ని నూట ఎనిమిది సార్లు రచించి దాన్ని పీఠమునకు సమర్పించి, ఇక్కడ చేయబడినటువంటి వ్యవస్థ ఏర్పాట్ల ద్వారా పీఠమునకు సమర్పించిన పిదప ఆ పత్రములను sringeri క్షేత్రంలో శ్రీమఠంలో ఉన్నటువంటి తోరణ గణపతి సన్నిధి దగ్గర ఇప్పుడు నూతనంగా నిర్మించబడుతూ ఉన్నటువంటి హరిహర నామాలయములో ఆ మందిరంలో ఆ పత్రములన్నిటినీ కూడా అక్కడ స్థాపించడం. ఈ ఒక కార్యక్రమాన్ని అంటే ఒక కోటి సంఖ్యలో భక్తుల చేత ఈ లేఖన యజ్ఞంలో ఈ భగవన్నామామృతాన్ని రచింపజేసి ఆ పత్రములన్నిటినీ కూడా వచ్చే రామనవమి సందర్భంలో అక్కడ sringeri లో ప్రతిష్టాపితం చెయ్యాలి అనేటటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొన్న నవరాత్రి మహోత్సవముల సందర్భంలో విజయదశమి నాడు ప్రారంభించడం జరిగింది. స్వయంగా మా యొక్క ప్రార్థనకు కనికరించి మా గురువరేణ్యులు తమ యొక్క అమృత హస్తములతోనే శివనామాన్ని రామనామాన్ని నూట ఎనిమిది సార్లు రచించి, మొట్టమొదట రచించి ఈ కార్యక్రమాన్ని ఉద్ఘాటన చేసి మాకు అనుగ్రహించారు. తదనంతరం అన్ని చోట్ల విస్తారముగా భక్తులందరికీ కూడా ఈ పత్రాలను ఇవ్వడం జరుగుతున్నది. భక్తులందరూ కూడా ఇప్పటికే ఎన్నో వేల మంది, లక్షల మంది దీంట్లో పాల్గొంటూ ఉన్నారు. పాల్గొని అత్యంత భక్తితో ఈ పత్రాలని రచించి ఇస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం విశేషంగా జరుగుతూ ఉన్నది. భక్తులందరికీ చెప్పవలసినటువంటి ఒక విషయం ఏమిటంటే, ఈ కార్యక్రమంలో దేంట్లో అయితే ఈ భగవన్నామాన్ని రచించాలో ఆ పత్రములని భక్తులకు అందజేసేటటువంటి ఒక ఏర్పాట్లని చేయడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఈ ఒక కార్యక్రమంలో ఎవ్వరూ కూడా ఒకే ఒక్క రూపాయిని కూడా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరమే లేదు. అటువంటి ఒక కార్యక్రమం ఇది. అయితే ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు అంటున్నారు కాబట్టి ఇంకేమీ అడగబోము అని మాత్రం ఎవరు అనుకోకూడదు. రూపాయి అంటే అది డబ్బు. డబ్బు కంటే కూడా విలువైనటువంటి వస్తువు మనిషి దగ్గర ఒకటి ఉన్నది, అదే సమయం.
కాబట్టి అటువంటి సమయాన్ని మీ దగ్గర అడుగుతూ ఉన్నాం ఈ ఒక కార్యక్రమం కోసం. ప్రతి ఒక్క భక్తుడు కూడా తమ యొక్క జీవితంలోంచి కేవలం ఒక పది నుంచి పదిహేను అథవా ఇరవై నిమిషాల సమయం వరకు దీనికోసం కేటాయిస్తే సావకాశంగా నూట ఎనిమిది సార్లు మనస్సులో పరిపూర్ణమైనటువంటి శ్రద్ధతో భగవత్ స్మరణ చేస్తూ ఆ భగవన్నామాన్ని ఉచ్చరిస్తూ స్మరిస్తూ ఈ లేఖన యజ్ఞ యజ్ఞంలో పాల్గొనవచ్చు. అయితే ఇలా పాల్గొన్న తర్వాత మీరు సమర్పించినటువంటి ఆ ప్రతి ఒక్క పత్రము అక్కడ సన్నిధిలో ఆ హరిహర నామాలయంలో ఈ ఒక పత్రాన్ని అక్కడ స్థాపించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కొంత సమయాన్ని, భగవంతుడు మనకిచ్చినటువంటి అమూల్యమైన వస్తువైన ఈ సమయాన్ని దీనికోసం కేటాయించి ఈ యొక్క పవిత్రమైనటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క, మా గురువరేణ్యులైనటువంటి జగద్గురు శ్రీ శ్రీ bharathi teertha maha swamy వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపకు పాత్రులు కాగలరని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం.